A P C M Jagan ఎన్నికలకు ముందు నవరత్నాల పేరుతో ప్రజలను ఓరించారు. ఆ తొమ్మిది పథకాలతో కోట్లాది మంది జీవితాల్లో వెలుగులు తెస్తానని ఆశపెట్టి వారిని నట్టేట ముంచారు. మద్య నిషేధం నుంచి ప్రతి విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ వరకు నీ పథకాలలోనూ జనాల నెత్తిన చెయ్యి పెట్టి నాది హామీ అంటూ సీఎం జగన్ తీయని మాటలు చెప్పి ఐదేళ్లు గడిచిపోయాయి. కానీ ఆయన చెప్పిందొకటి, చేస్తున్నది మరొకటి. మద్యపానం నిషేధం లేదు, మద్యం నియంత్రణ లేదు. మద్యం నిషేధం చేయకపోవడంతో పేద ప్రజలు నష్టపోతున్నారు. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామంటూ వైఎస్సార్సీపీ ప్రభుత్వం చేస్తున్న ప్రచారం అవాస్తవమని ఇప్పటికే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయల పెట్టుబడి సాయం కింద ఇస్తానని చెప్పిన జగన్ ఇచ్చేది కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనని ప్రతిపక్ష నేతలు విమర్శిస్తున్నారు. రైతు భరోసా కింద పన్నెండు హామీలిస్తే ఒక్కటి అమలు చేయలేదని, వైఎస్సార్ ఆరోగ్యశ్రీ కింద ఇచ్చిన ఎనిమిది హామీల్లో ఎనిమిది అమలు కాలేదని వారంటున్నారు. పింఛన్ల పెంపు కింద ఇచ్చిన మూడు హామీల్లో రెండు అమలు కాలేదు. అమ్మ ఒడి కింద ఇచ్చిన రెండు హామీల్లో రెండు అమలు కాలేదు. పేదలందరికీ ఇళ్లు పేరిట ఇచ్చిన ఐదు హామీల్లో ఐదు అమలు కాలేదు. బోధనా రుసుము చెల్లింపు కింద ఇచ్చిన రెండు హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయలేదని ప్రతిపక్ష నేతలు విమర్శిస్తున్నారు. వైఎస్సార్ జలయజ్ఞం కింద ఇచ్చిన మూడు హామీలకు మూడు పెండింగ్లోనే ఉన్నాయి. వైఎస్సార్ ఆసరా చేయూతల కింద ఇచ్చిన నాలుగు హామీల్లో నాలుగు పెండింగ్లోనే ఉన్నాయి. ఇన్ని పథకాలు పెండింగ్లో ఉన్నా జగన్ మాత్రం పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నానంటూ పేదలను మభ్యపెడుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.